Hello hi welcome back to our channel. నేను మీ సునీత సుబ్రహ్మణ్యం అండి. రోజు కన్నా ఈరోజు కొంచెం ముందు లేచాను. ఎందుకంటే ఈరోజు నేను మా హస్బెండ్ కలిసి పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక చోటుకి వెళ్ళాలి అని అనుకుంటున్నాం. ఎక్కడికి వెళ్తున్నాము అనేది వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ముందుగా బయట తుడుచుకుని ముగ్గు పెట్టుకున్న తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకుని కావలసిన వంట, మా పెద్ద పాపకి స్కూల్ ఉంటుంది, లంచ్ బాక్స్ పెట్టాలి కాబట్టి వంట చేసుకుని బాక్స్ కట్టేసిన తర్వాత నేను ఫ్రెష్ అయ్యి పిల్లల్ని ఫ్రెష్గా రెడీ చేసేసిన తర్వాత వాళ్ళకి టిఫిన్లు తినిపించి, మా చిన్న పాపకి ఇంకా స్కూల్కి టైం ఉంది కాబట్టి మా అక్క వాళ్ళ ఇంట్లో దించేసి తన్ని టైంకి స్కూల్కి పంపించమని చెప్పి వెళ్తూ వెళ్తూ మా పెద్ద పాపని స్కూల్లో డ్రాప్ చేసేసి మేము వెళ్ళాల్సిన చోటుకైతే బయలుదేరిపోయాము. ఒకప్పుడు మొదటి రోజు సినిమా అంటే అమ్మో అమ్మాయిలు మొదటి రోజు సినిమాకి వెళ్తారా అనే సిచ్యువేషన్ నుంచి ఇప్పుడు మొదటి రోజు ముందంజలో అమ్మాయిలే ఉండే సిచ్యువేషన్కి చేంజ్ అయిపోయాం కదా. ఇంతకీ నేను ఎక్కడికి వెళ్తున్నానో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది కదా. ఈరోజు హరిహర వీరమల్లు రిలీజ్ డేట్ కాబట్టి పొద్దున్నే మా ఆయన నైన్ ఓ క్లాక్కి నైన్ ఓ క్లాక్ షోకి టికెట్స్ బుక్ చేశారండి. అందుకనే సినిమా చూడ్డానికి నేను మా ఆయన పిల్లల్ని పంపించేసి బయలుదేరిపోయాము. ఫస్ట్ డే మూవీకి వెళ్ళడం ఇదేం ఫస్ట్ టైం కాదు. ఫస్ట్ మూవీ వచ్చేసి బాహుబలి టూ, సెకండ్ మూవీ వచ్చేసి హరిహర వీరమల్లు. ఫస్ట్ మూవీ కూడా థ్రిల్లింగ్గానే చూశాను, ఎందుకంటే అది పెళ్ళి కాకముందు నేను మాత్రమే వెళ్ళాను కాబట్టి నాకు అది థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. పెళ్ళైన తర్వాత మా ఆయనతో వెళ్తున్నాను కాబట్టి ఇది కూడా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. మేబీ ఫ్యూచర్లో ఇంకా వెళ్తానేమో చెప్పలేను. ఇంతకీ నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అనుకునేరు, నేను ఎవ్వరి ఫ్యాన్ కాదు. కాకపోతే మా ఆయన మాత్రం mega family die hard fan. ఆయన ఫిలిమ్స్ అలా ఫ్యామిలీలో ఏ ఫిలిమ్స్ వచ్చినా ఖచ్చితంగా వెళ్తారు. నన్ను కూడా తీసుకెళ్లారు ఈసారి. Bye bye.